కన్న తల్లి పేగు బంధం, కళ్ళ ముందే బిడ్డ చనిపోతుంటే ఆ తల్లి పడే వేదన మాటల్లో చెప్పలేందన్నా. అమ్మ అనేది ఏ రూపంలో ఉన్నా సరే అమ్మ అనేది అమ్మనే అన్న. హాయ్ అన్న, అందరికీ జై Shriram. Welcome to my channel vibe with Tej blogs అన్న. ఈరోజు నేను చాలా రోజుల నుంచి నా గ్యాలరీలో ఒక వీడియో ఉందన్న, మీతో షేర్ చేసుకుందాం షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. లాస్ట్ మంత్ మేము ఇల్లందు వెళ్ళినుండే. సో మేము ఆడ ఇల్లందులో పని కంప్లీట్ చేసుకొని నైట్ డిన్నర్ చేసేసి రిటర్న్ అవుతున్నామన్న చౌరస్తా నుంచి. కొంచెం దూరం వచ్చిన తర్వాత మా కళ్ళ ముందే జరిగిందన్న. నేను ఇట్లా కార్ డ్రైవ్ చేసుకుంటే వస్తున్నా, మా ముందర ఒక బొలెరో బండి వెళ్తుంది. సడన్ గా ఈ డివైడర్లు ఉంటాయి కదా, డివైడర్ మధ్యలో గ్యాప్ నుండి ఒక ట్వంటీ డేస్ దూడ, ఇరవై రోజులు అవుతుందంట అది పుట్టి పాపం. అది ఇట్లా సడన్ గా తలకాయ బయట పెట్టేసింది, ఇట్లా ఎంటర్ అయిపోయింది. ఇక వీడు కూడా ఏం చేసేదానికి లేదు, కొట్టేసి వెళ్ళిపోయిండు. వాడు భయానికి వాడు భయపడి వెళ్ళిపోయిండు అక్కడి నుంచి. కానీ కళ్ళ ముందు అది గిల్ల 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 కొట్టుకుంటుంటే పానం అల్లాడిపోయిందన్న. అందుకనే బండి పక్కకు ఆఫ్ చేసిన. వచ్చి దాన్ని ఏమన్నా సాయం చేద్దామంటేనేమో తల్లి కొమ్ములతోని గెదుముతుంది, పొడుస్తుంది. సో దాన్ని పట్టడం అయితే లేదు. కాబట్టి ఇక నా కారు తప్పక నా కారు మళ్ళీ రిటర్న్ చేసి అడ్డం పెట్టేసి తల్లిని అవతల దాకా గెదిమి యూటర్న్ వరకు రోడ్డు అవతలకి తీసుకెళ్ళినాము. పానంతో ఉంది ఆ దూడ. హాస్పిటల్ తీసుకుపోదామని చాలా మంది జమ అయ్యారు. మన ఆర్ఎస్ఎస్ అన్న వాళ్ళు కూడా చాలా వరకు వచ్చారు. తీసుకుపోయేటట్లేదన్న. ఆల్మోస్ట్ ఒక పన్నెండున్నర ఒకటి అయిపోయింది. అది ఆడికి చనిపోయిందన్న. తీసి మన డివైడర్ పైన వేసేసి సిపిఆర్ కూడా చేసినాము, చాలా ట్రై చేసినాము. కానీ పాపం ఆ చిన్న జీవి జీవాన్ని వదిలేసింది. అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఇంటికి వచ్చేదాకా ఆ గిల్ట్ అంటే చేతులలో చచ్చిపోయింది అది. దాని స్మెల్ కూడా కారంతా దూడ స్మెల్లే. హృదయ విదారకమైన దృశ్యము. ఆ కన్న తల్లి ఏడుస్తుంటే చూడలేకపోయినామన్నా. ఏదేమైనా ఆ చిన్న జీవి ప్రాణం స్వర్గానికి వెళ్ళాలని ఆ శివయ్యని కోరుకుంటున్నానన్న. అందరికీ జై శ్రీరామన్న.